కులమా ఇంకా ఎక్కడుంది అంటారు. ఈ రోజుల్లో అందరూ సమానమే కదా అంటారు. కుల వివక్ష గురించి ఎవరైనా మాట్లాడితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో కుల వివక్ష ఏంటి, డబ్బు తప్ప లోకాన్ని నడిపించేది ఏదీ లేదు కదా అంటారు. కానీ ఆలయాల్లోనికి రానివ్వరు, సామాజిక సంబంధాల్లో దూరం పెడతారు, సాంఘిక బహిష్కరణ కూడా చేస్తారు. ఇవన్నీ కళ్ల ముందే జరుగుతున్న కుల వివక్ష చాలామందికి కనిపించదు. లేటెస్ట్గా ఏపీ డిప్యూటీ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో జరిగిన ఘటన మన దేశంలో కుల వ్యవస్థ ఎలా ఉందో, ఏ స్థాయిలో పాతుకుపోయిందో చెప్తుంది. అసలేం జరిగింది, ఎక్కడ జరిగింది అంటే పిఠాపురం నియోజకవర్గంలో మల్లం అనే గ్రామం ఉంది. ఇది పిఠాపురం మండలంలో ఉంటుంది. అక్కడ ఆధిపత్య కులాలకు చెందిన కుటుంబాలు ఆ గ్రామంలోని కొందరు దళితుల్ని గ్రామం నుండి బహిష్కరించారు. స్వాతంత్ర్యం వచ్చిన ఎనభై ఏళ్ల తర్వాత మన దేశంలో మళ్ళీ బహిష్కరణ అనే మాట మళ్ళీ మళ్ళీ వినిపిస్తోంది. మన పక్కనే కనిపిస్తున్న పరిస్థితి ఇది. ఈ నెల పదహారున మల్లం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఇంట్లో కరెంటు పని చేయడానికి ఆ గ్రామానికి చెందిన దళితుడు సురేష్ వెళ్ళాడు. ఆ టైంలో అతను కరెంట్ షాక్తో చనిపోయాడు. చనిపోయిన సురేష్ కుటుంబానికి న్యాయం చేయాలని, నష్టపరిహారం అందించాలని మృతుడి బంధువులు, స్థానికులు డిమాండ్ చేశారు. ఇట్లా డిమాండ్ చేయడమే తప్పైంది. మన దగ్గర ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ఆ ప్రమాదంలో ఎవరైనా చనిపోయినప్పుడు నష్టపరిహారం అడగటం మన దగ్గర చాలా కామన్గా చూస్తుంటాం. ఇవ్వగలిగితే ఇవ్వాలి, లేదంటే చట్ట ప్రకారం వెళ్ళాలి. ఇవ్వలేని వాళ్ళ నుండి ఎవరూ డిమాండ్ చేయరు కూడా. ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇచ్చి సెటిల్ చేసుకున్నారు. కానీ అంత సొమ్ము మా నుండి తీసుకుంటారా, అసలు మా నుండి డిమాండ్ చేస్తారా అని వాళ్ళ కోపం వచ్చింది. ఒకడు చనిపోతే ధర్నా చేసి మా నుండి డబ్బులు డిమాండ్ చేయడం ఏంటి అనేది వాళ్ళ ఆగ్రహం. దానికి కౌంటర్గా ఏం చేశారంటే ఆ ఊళ్ళో ఉన్న దళితుల్ని వెలివేశారు. అంటే వాళ్లకు ఎవరు ఏది అమ్మరు, వాళ్ళని ఎక్కడా కలుపుకోరు, హోటళ్లలో టీలు టిఫిన్లు ఇవ్వరు, షాపుల్లో సరుకులు అమ్మరు, పాలు పోయరు, చికెన్ మటన్ అమ్మరు, పనులు ఇవ్వరు. అంటే వాళ్ళని అసలు మనుషులుగానే గుర్తించరన్నమాట. అక్కడి దళితులతో మిగిలిన మిగిలిన కులాల వాళ్లకు ఎట్లాంటి సంబంధాలు ఉండవన్నమాట. ఆ గీత దాటితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరికలు ఇచ్చారు. దీంతో బాధితులు పోలీసుల దగ్గరికి వెళ్ళారు. చివరికి సయోధ్య చేశారని చెప్తున్నారు. ప్రస్తుతానికి పరిస్థితి చక్కబడి ఉండొచ్చు. కానీ అసలు ఇలాంటి ఘటనలకు కారణాలేంటి, దాని వెనుక ఉన్నదేంటి? ఈ బహిష్కరణలు, పెదరాయుడి తీర్పులు ఉత్తరాదిని ఎక్కువగా ఉంటాయి, అక్కడ చూస్తుంటాం. తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా కనిపించవు. అట్లాగని మన దగ్గర కుల కుల వివక్ష లేదని కాదు. చుండూరు, కారంచేడు మన దగ్గరే ఉన్నాయి. పరిగెత్తించి బరిసెలతో పొడిచి కాలువల్లో తొక్కి చంపిన ఘటనలు, కట్టేసి బతికున్న వాడిని చంపేసిన కాల్చేసిన ఘటన మన దగ్గరే జరిగింది. అది మర్చిపోకూడదు.
ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఈ బహిష్కరణతో మనం పెద్దగా మారలేదు, మనం అట్లాగే ఉన్నాం అని నిరూపించుకున్నారు. ఇక నిజామాబాద్ జిల్లాలో, అంటే ఈ మధ్య తెలంగాణలో కూడా ఇట్లాంటిది ఇంకో ఘటన జరిగింది. తాటికల్లు ఈతకల్లుకు సంబంధించిన వివాదం ముదిరి చివరికి కొందరు గౌడ కులస్తులైన మహిళల్ని ఆలయంలోకి రానివ్వలేదు. మరి ఎందుకు ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి? దీని వెనుక ఉన్న భావజాలం ఏంటి? కులమా ఇంకా ఎక్కడుంది అని చాలామంది అమాయకంగా ప్రశ్నిస్తారు. కానీ అది మనందరి పక్కనే ఉంది, మనతోటే ఉంది అని గుర్తించలేరు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడైనా మనం అర్థం చేసుకోవాలి. పట్టణాల్లో, నగరాల్లో పక్కవాడి గురించి పట్టించుకునే తీరిక ఉండదు కాబట్టి అక్కడ కులానికి పెద్దగా ప్రాధాన్యత లేనట్టుగా, గుర్తించనట్టుగా, పట్టించుకోనట్టుగా కనిపిస్తుంది. కానీ ఒక్కసారి పల్లెల్లో అడుగు పెట్టండి, కులం ఏ స్థాయిలో గుబాళిస్తుందో కనిపిస్తుంది. కులం ఆధారంగా స్పష్టమైన వివక్ష కనిపిస్తుంది. ఎటొచ్చి చట్ట ప్రకారం సమస్యలు ఉంటాయి కాబట్టి గతంలో లాగా ఎవరు ఊరుకోవడం లేదు కాబట్టి నోరు జారేవాళ్ళు, కాలు చేయి చేసుకునేవాళ్ళు ఒకప్పటిలా ఇప్పుడు కనిపించకపోవచ్చు. కానీ మనుషుల్ని కలుపుకుపోవడంలో ఆలోచించే మొదటి విషయం వాడు మనవాడేనా అని. మనుషుల్ని దూరం చేయడానికి కూడా ఆలోచించే మొదటి విషయం కూడా అదే. ఇదే ఇప్పుడు పిఠాపురంలో బహిష్కరణ వెనుక ఉన్న అంశం. నిజామాబాద్లో ఆలయానికి రానివ్వనిది కూడా ఇదే. ఇదే ఘటనలో, అంటే పిఠాపురంలో జరిగిన ఘటనలో దళితులు కాకుండా మరో కులం వ్యక్తి చనిపోయి ఉంటే, లేదా ఆ ఇంటి యజమాని కులానికి చెందినవాడే కరెంటు పనికి వెళ్ళి చనిపోయి ఉంటే అప్పుడు కూడా నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తే మరి ఆ టైంలో కూడా ఇలాంటి బహిష్కరణే చేసేవాళ్ళ, ఇలాగే వెలివేసేవాళ్ళ? లేదు కదా. సో ఇది కుల వివక్ష, కుల ఆధారిత బహిష్కరణ. మరి ఇలాంటిది తన నియోజకవర్గంలో తన నియోజకవర్గంలోనే జరుగుతున్నప్పుడు డిప్యూటీ సీఎంగా Pawan kalyan స్పందించాలి అని జనం ఆశించడంలో తప్పేముంది?